తులసి గులాబీ రేఖలు తీసుకుని కళ్యాణ మండపం దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఆ సమయంలో సిద్ధు తులసికి ఎదురుగా వస్తూ ఉంటాడు. సిద్ధు తులసి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకోకుండా ఒకరికొకరు డాష్ ఇచ్చుకుంటారు. ఇక దాంతో తులసి చేతిలో ఉన్న గులాబీ రేఖలన్నీ ఎగిరి పైకి లేస్తాయి. ఆ సమయంలో తులసి కింద పడిపోబోతూ ఉంటే సిద్ధు తులసిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక సిద్ధు తులసి ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటే తులసి చేతిలో నుంచి ఎగిరిపడ్డ గులాబీ రేకులన్నీ సిద్ధు తులసి మీద పడుతూ ఉంటాయి. ఇక సిద్ధు తులసి ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు కాసేపు చూసుకున్న తరువాత ఒక్కసారిగా తులసి లేచి, ఏయ్ నువ్వు కావాలనే నన్ను పడేశావు కదా అని చెప్పి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. అంటే పడిపోయావా నువ్వు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏమన్నావు అని తులసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, ఇదంతా అసలు కళ నిజమా అనుకుంటున్నా అని సిద్ధు అంటూ ఉంటాడు. లేదు కళ అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. కళ్ళ ముందు ఇంతలా కనిపిస్తుంటే కళ అంటావేంటి, ఏది నన్ను గిచ్చు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏయ్ అని చెప్పి తులసి అనటంతో వద్దులే నన్ను నేనే గిచ్చుకుంటాను అని చెప్పి సిద్ధు తనని తానే గట్టిగా గిల్లుకుంటాడు. అబ్బా ఇంకా కూడా నువ్వు నా కళ్ళ ముందే ఉన్నావు అంటే ఇది నిజమే అని సిద్ధు తులసిని అంటూ ఉంటాడు. ఇక తులసి షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.